Good morning everybody. I'm Dr.Ayodhyark, Psychiatrist, Vijayawada. నమస్తే. అసలు మానసిక రోగ లక్షణాలు ఏంటండి? మానసిక రోగిని, మానసిక వ్యాధిని మనం ఎలా గుర్తుపట్టాలి? ఫలానా లక్షణం అంటే కొంతమంది కోపంగా ఉంటారు, కొంతమంది హుషారుగా ఉంటారు, కొంతమంది డల్గా ఉంటారు. వీళ్ళంతా రోగులు కాదు కదా. అసలు రోగ లక్షణాలు ఏంటి, ఎలా గుర్తుపట్టాలని చాలామంది అడుగుతుంటారు. మానసిక రోగాలకు వచ్చే లక్షణాలు అనేకం. అకారణంగా దిగులు, ఏడుపు, నిరాశ, దుఃఖం, విరక్తి, భయం, ఆందోళన, కంగారు, మరి అలాగే నిద్రలేమి, అతిమూత్ర విసర్జన, మరి అలాగే మల విసర్జన కూడా ఎక్కువసార్లు వెళ్ళటం, ఇలాంటి లక్షణాలు కూడా కనిపిస్తుంటాయి. రెస్ట్లెస్గా ఉంటారు, ఎడ్జ్ ఆఫ్ the చైర్లో కూర్చున్నట్టుంటారు, ఒక చోట కుదురుగా ఉండలేరు. మరి కొంతమంది జబ్బు తీవ్రతలు బట్టి విపరీతమైన కోపం, ఆందోళన, కోపోద్రిక్తతలు లోనవ్వటం, ఎదుటి వాళ్ళని తిట్టటం, కొట్టటం, అలాగే కొంతమంది ఆత్మహత్య ప్రయత్నాలు, కొంతమంది హత్యా ప్రయత్నాలు, ఇవి కూడా మానసిక రోగ లక్షణాలుగా గుర్తించబడ్డాయి. మరి ఇవే కాక చేసిన పనిని చేయటం, కడిగిందే కడగటం, చెక్ చేసిందే చెక్ చేయటం, ఒకే ఆలోచన పదే పదే రావటం, ఆ ఆలోచనలకి సెకండరీగా తీవ్రమైన మనోవేదనకి గురవటం, ఇవి మనం ఓసిడీలో చూస్తూ ఉంటాం. అలాగే చిన్న చిన్న విషయాలకి భయాందోళనకి గురై ఆ యొక్క సిచ్యువేషన్నే తప్పించుకు తిరగటం. అంటే మనకు లిఫ్ట్లో వెళ్ళాలంటే భయం, లిఫ్ట్ తలుపులు క్లోజ్ అవుతుంటే భయం, గుండె దడదడ అయిపోయి అసలు కొలాప్స్ అయిపోయి బయటకు వచ్చేస్తాము. అందుకని ఆ లిఫ్ట్ ఎక్కం. 30 అంతస్తులైనా 40 అంతస్తులైనా మెట్లు ఎక్కాల్సి వస్తుంది. దీన్ని ఒక రకమైన ఫోబియా అని పిలుస్తాము. బొద్దింకలంటే భయం, బల్లులంటే భయం, కిచెన్లోకి వెళ్ళటం మానేస్తే, ఆ ఇళ్ళలో వంటే మానేస్తే ఎంత ఇబ్బంది, దీన్ని ఫోబియా అంటాం. ఇట్లా ఫోబిక్ లక్షణాలు. కొంతమంది సైకోటిక్ లక్షణాలు ఉంటాయి. వాళ్ళు అప్పటిదాకా మామూలుగా జనజీవన స్రవంతిలో కలిసి ఉన్న ఆ వ్యక్తులు ఉన్నట్టుండి ఒంటరిగా ఉండటం, తనలో తను నవ్వుకోవటం, తనలో తను మాట్లాడుకోవటం, తనలో తను ఏడవటం, సైగలు చేయటం, ముఖ కవలికల్లో మార్పు రావటం, అలాగే శూన్యంలోకి చూడటం, ఇప్పుడు జుట్టు దువ్వుకోకపోవటం, లేకపోతే గడ్డం గీసుకోకపోవటం, జడ వేసుకోకపోవటం, వస్త్రధారణ కూడా పట్టించుకోకపోవటం, సరిగ్గా ఉందా లేదా అని, చేస్తున్న ఉద్యోగం మానేయటం, లేకపోతే వెళ్ళినా సరిగ్గా పనిచేయకపోవటం, నలుగురిలో కలవలేకపోవటం, అనుమానాలు, చుట్టుపక్కల వాళ్ళు నన్ను ఏదో అనుకుంటున్నారు, ఏదో అంటున్నారు, నా ఎంట పడుతున్నారు, నన్ను చంపేస్తారు, విషం పెట్టారు, చేతబడి చేశారు అని అనవసరమైన ఏ కారణం లేకుండా అకారణమైన అనుమానాలకు, భయాలకు గురవటం. అలాగే కొంతమంది నాకు గాలిలోండి మాటలు వినిపిస్తున్నాయి, నాకు గోడల్లోండి మాటలు వినిపిస్తున్నాయి, కిటికీ బయట నుండి మాటలు వినిపిస్తున్నాయి, బల్లల్లోండి కుర్చీల్లోండి మాటలు వినిపిస్తున్నాయి, నాకు ముగ్గురు నలుగురు మనుషులు మాట్లాడుతున్నారు, తిడుతున్నారు, బెదిరిస్తున్నారు, నన్ను కోపగిస్తున్నారు, నన్ను ఈ పని చేయి ఆ పని చేయి అని కమాండ్ చేస్తున్నారు అని ఇలాంటి హాలుసినేషన్స్ గురవటం కూడా మానసిక రోగ లక్షణాలుగానే చెప్పుకోవచ్చు. ఇట్లా అనేక రకాల మామూలు తన దైనందిన స్వభావానికి, అప్పటిదాకా ఉన్న స్వభావానికి విరుద్ధంగా ఈ లక్షణాలు కానీ మనకు డెవలప్ అయితే అతన్ని మానసిక వ్యాధిగ్రస్తుడిగా గుర్తించి సైకాట్రిస్ట్ దగ్గరికి తీసుకెళ్ళి అతనుకున్న లక్షణాలు పూర్తి వివరాలు చెప్పి ఏ జబ్బు ఏ వ్యాధి అనేది నిర్ధారించి వైద్యం చేయటం అనేది కరెక్టు. అంతే కదా అని మనం వదిలేస్తే, వాడి కర్మాన్ని వదిలేస్తే కొంతమంది ఆత్మహత్యలు చేసుకొని చనిపోయిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఒక పిల్లవాడు సరైన ర్యాంక్ రాకో లేకపోతే ఎగ్జామ్లో పాస్ అవ్వకో వచ్చి ఏదో తింటున్నాడు, అలా మౌనంగా ఉంటున్నాడు, నలుగురితో కలవట్లేదు, ఒంటరిగా ఉంటున్నాడు, కుమిలిపోతున్నాడు, అప్పుడప్పుడు నాకెందుకు ఈ జీవితం, నేను నా జీవితాన్ని ముగిస్తే బాగుండు అంటున్నాడని, అయ్యా ఏముందిలే ఆడే తింటున్నాడు బాగానే ఉన్నాడని తల్లిదండ్రులు పట్టించుకోకపోయినా స్నేహితులు పట్టించుకోకపోయినా సడన్గా ఒక రోజున అతను ఆత్మహత్య చేసుకొని చనిపోతాడు. అంటే అతను ఆల్రెడీ డిప్రెషన్లో ఉన్నాడు, కానీ ఆ డిప్రెషన్ని గుర్తించలా, అది కుటుంబం చేసిన తప్పు. ఒక్కసారి చనిపోతే ఆ వ్యక్తిని మనం తిరిగి తీసుకురాలేము. అలా మానసిక వ్యాధి లక్షణాలను గుర్తించకపోతే అనేక ఉపద్రవాలు, అనర్థాలు మన జీవితంలో తారసపడతాయి. గుర్తించండి, ఆలోచించండి, అలాగే సత్వరం వైద్యాన్ని పొందండి. Thank you.
Okay sir.